భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మున్సిపల్ కార్యాలయంపై ఏసీబీ అధికారుల దాడి. పదహైదు వేల రూపాయలు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుబడిన టీపీఎస్ రమణి అవుట్ సోర్సింగ్ ఉద్యోగి ప్రసన్న కుమార్లను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు.
పాల్వంచ పట్టణానికి చెందిన కాంపల్లి కనకేష్ మూడు ఫ్లాట్లకు ఎల్ఆర్ఎస్ చేయించుకునేందుకు టీపీఎస్ సంప్రదించగా ముప్పై వేల రూపాయలు లంచం కావాలని డిమాండ్ చేయడంతో పదిహేను వేల రూపాయలు కుదుర్చుకొని ఈరోజు మధ్యాహ్నం టీపీఎస్ రమణి అసిస్టెంట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగి అయిన ప్రసన్న కుమార్లను లంచం తీసుకుంటుండగా ఖమ్మం ఏసీబీ డీఎస్పీ why Ramesh ఆధ్వర్యంలో పట్టుకోవడం జరిగింది. మీరు కేసు నమోదు చేసి ఎస్బీ కోర్టుల హాజరుపరిచినట్లు వై రమేష్ తెలియజేశారు. ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు ప్రజలకు తమ పనుల నిమిత్తం వచ్చినప్పుడు లంచం అడిగినట్లయితే తమకు ఫిర్యాదు చేయాలని ఆయన కోరారు.
ఏసీబీ డిఎస్పీని భద్ర ఖమ్మం అండ్ భద్రాచలం డిఎస్పీగా ఉన్నాను. ఈరోజు పాల్వంచ మున్సిపాలిటీ ఆఫీస్లో టీపీఎస్ ఈమె లక్కిరెడ్డి వెంకట రమణి అని ఉంది. ఈవిడ ఎల్ఆర్ఎస్ అప్లికేషన్ సంబంధించి అమౌంట్ బ్రైబ్ అమౌంట్ బ్రైబ్ కోసం డిమాండ్ చేసిందండి. మా దగ్గర కాంపల్లి కనకేష్ అని లోకల్ అతను, ఆయన మూడు ఎల్ఆర్ఎస్ అప్లికేషన్ ఇచ్చాడు. ఆ ఎల్ఆర్ఎస్ అప్లికేషన్ రెగ్యులర్ చేయడానికి, ప్రాసెస్ చేయడానికి అమౌంట్ ముప్పై వేలు అడిగింది. ఆయన నేను అంత ఇవ్వలేనంటే అక్కడ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ ప్రసన్న కుమార్ అంటాడు, అతని ద్వారా మీడియేషన్ చేసి ఫిఫ్టీన్ థౌజండ్ డీల్ కుదుర్చుకున్నారు. ఫిఫ్టీన్ థౌజండ్ ఆయన ఈరోజు ఇస్తా అంటే మేము ఏసీబీ ఆఫీసర్స్ రెడ్ హ్యాండ్గా పట్టుకున్నాం. ఈ దాడుల్లో నేను మా సిఐ గారు ఇద్దరం పార్టిసిపేట్ చేసాం. ఇంకోటి అంటే ఎవరు కూడా ఏ ప్రభుత్వ ఉద్యోగి కూడా చట్టబద్ధంగా చేయాల్సిందే చేయాల్సిందే. వాటికి ఎవరైనా చట్టబద్ధ వారు చట్టబద్ధంగా చేయాల్సిన పనికి సంబంధించి ఎవరైనా మిమ్మల్ని బ్రైబ్ అడిగితే మీరు ఏసీబీకి సంప్రదించవచ్చు. A C B toll free number one zero six four. A C B చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. మీరు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఏ టైంలో మీకు కాల్ చేసినా ఈ toll free number one zero six four మేము అటెండ్ అవుతాం. మేమే మీ దగ్గరికి వచ్చి కంప్లైంట్ తీసుకుంటాం. మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఎవరు కూడా ఎవరికి కానీ ఏ ప్రభుత్వ ఉద్యోగి కానీ ఎవరికి కానీ మీ పని చేయించుకోవడం కోసం లంచం ఇవ్వడానికి మీరు ప్రయత్నించకండి. Thank you.
నా పేరు కాంపల్లి కనకేశ్వరరావు, మాది పాల్వంచ. నేను పాల్వంచ మున్సిపాలిటీలో గతంలో ఉన్న ప్రభుత్వం ల్యాండ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ కింద దరఖాస్తు చేసుకోమనగా రెండు వేల ఇరవై సంవత్సరంలో నాకున్నటువంటి నాలుగు సైట్లకి వెయ్యి వెయ్యి రూపాయలు డబ్బులు కట్టి ఉన్నాను. ఆ యొక్క స్కీము గత రెండు నెలల క్రితం ఇప్పుడున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు మార్చి ముప్పై ఒకటి లోపు ఆ యొక్క వెయ్యి రూపాయలు కట్టినటువంటి వాళ్ళు మున్సిపాలిటీలో అప్రోచ్ అయ్యి సంబంధిత డాక్యుమెంట్లు ఇచ్చేసి రిమైనింగ్ అమౌంట్ కట్టుకోమని చెప్పడంతో నేను మార్చి రెండో వారంలో పాల్వంచ మున్సిపల్ కార్యాలయానికి వచ్చాను. ఇక్కడ ఉన్నటువంటి టీపీఎస్ రమణి గారిని కలిసి నాకున్నటువంటి డాక్యుమెంట్స్, అలాగే వాళ్ళు అడిగినటువంటి ఈసీ, మార్కెట్ వాల్యూ ఇవన్నీ తీసుకొచ్చి ఆమెకి ఇచ్చి నా సైట్ ఇన్స్పెక్షన్ రమ్మంటే ఆమె ఇప్పుడు కుదరదు, వారం తర్వాత వస్తాను, ఇప్పుడు చూడటం కుదరదు అని చెప్పేసింది. మళ్ళీ వారం తర్వాత వెళ్ళి మళ్ళీ కలిసి, మేడం మార్చి ముప్పై ఒకటి వరకే టైం ఉంది, మీరు రండి ఒకసారి వచ్చి చూడండి అంటే వచ్చి సైట్ చూసింది. చూసిన తర్వాత ఈ నాలుగు సైట్లలో ఒక సైట్ వచ్చేసి మున్సిపల్ ఎంఆర్ఓకి ఎన్ఓసికి రాస్తా అన్నది, రెండు సైట్లు అప్రూవ్డ్ కొడతా అన్నది. మూడో సైటు నా పక్క స్థలమూల డాక్యుమెంట్లో హద్దులు తప్పు ఉంటే అది కూడా పెండింగ్ పెట్టి వాళ్ళ డాక్యుమెంట్ నాతోటి సరి చేయించమంటది. సరే అది పక్కన పెట్టండి మేడం, ఇప్పుడు జెన్యున్గా ఉన్నాయి అప్రూవ్ చేయమంటే ఈ రెండు డాక్యుమెంట్లో మూడు ప్లాట్లు ఉన్నాయి. ఇప్పుడు ఇరవై ఐదు రోజుల నుంచి నేను తిరుగుతున్నాను ఆఫీస్కి. ఆమె ఏది చెప్పదు, పొద్దున వస్తే సాయంత్రం అంటది, సాయంత్రం వస్తే రేపు పొద్దున్న రమ్మంటది. టీపీఓ గారిని కలిస్తే టీపీఓ గారు కూడా సైట్ ఇన్స్పెక్షన్ చేసి వచ్చి ఆమెకు చెప్పారు, అవి జెన్యున్ సైట్లు అమ్మా, అవి అప్రూవ్డ్ కొట్టమని చెప్పారు. అయినా గత ఇరవై రోజుల నుంచి ఆమె నా ఆఫీస్ చుట్టూ తిప్పుతూ నాలుగు రోజుల క్రితం ఆమె అసిస్టెంట్ అయిన ప్రసన్న కుమార్ని నా దగ్గర పంపించి ఒక్కొక్క ప్లాట్కి పదివేల రూపాయలు ఇస్తే మున్సిపల్ అప్రూవల్ చేస్తాను, లేకపోతే చేయను, పెండింగ్ పెడతానని చెప్పేసి అంటంతో నేను రిక్వెస్ట్ చేస్తే ఒక్కొక్క ప్లాట్కి ఐదు వేలు ఇవ్వమన్నది. ఈ ఐదు వేల రూపాయలు డబ్బులు అడిగిందనే ఉద్దేశంతో నేను ఏసీబీ వాళ్ళని అప్రోచ్ అయ్యి ఆమెకి లంచం ఇవ్వడం ఇష్టం లేక ఏసీబీ వాళ్ళకి ఇవన్నీ వివరించగా ఏసీబీ వాళ్ళు నాకు వాళ్ళు ఏం చేయాలో చెప్పారు. ఆ ప్రకారం ఏసీబీ వాళ్ళ సూచన ప్రకారం నేను ఫాలో అయ్యాను. ఆమెకి ఈరోజు డబ్బులు ఇచ్చాను. రెడ్ హ్యాండెడ్గా ఆమె డబ్బులు తీసుకొని దొరికిపోయింది. దయచేసి పాల్వంచలో పనిచేసేటటువంటి ప్రభుత్వ అధికారులందరికీ చెప్తున్నాము, పాల్వంచ జనాలను ఇబ్బంది పెట్టమాకండి, లంచాలు తీసుకోమాకండి. ఇక ముందు ఎవరైనా లంచాలు అడిగితే వాళ్ళ పరిస్థితి కూడా ఇలాగనే ఉంటుంది. పాల్వంచ ప్రజలు చైతన్యవంతులు.